మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుడు ఈరోజు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యోబు గ్రంథము 11వ అధ్యాయము 15వ వచనంలో చూద్దాము. నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు. నిశ్చయముగా నీవు నిర్దోషివై, నిర్దోషత్వం అంటే, నిర్దోషి అంటే ఒకప్పుడు దోషిగా నీ మీద నేరారోపణ చేశారేమో, నేరస్థాపన, నేరము మోపారేమో, నువ్వు చేయని దానిని నువ్వు చేసేవంటూ నీ మీద ఒక నేరము మోపారేమో. యేసు ప్రభు వారిని కూడా ఆయన మాటల్లో కొంత దోషం వెతికి ఎలాగైనా నేరం మోపాలని శాస్త్రులు పరిసయ్యులు పొంచి తిరిగారండి. పాపములో పట్టబడినటువంటి స్త్రీని తీసుకొచ్చి ఈమెనైతే యెహోవా ధర్మశాస్త్రం ప్రకారం రాళ్లతో కొట్టి చంపాలి, మరి నీవేం చెప్తావని ఆయన మీద నేరం ఒకటి మోపవలెనని ప్రతి సందర్భంలో రాయబడి ఉంటుంది. మరి ఆయన మీద ఎలాగైనా నేరం మోపాలని ప్రయత్నం చేశారండి. అలాగే నీ జీవితంలో కూడా ఎన్నో నేరాలు నీ మీద మోపబడ్డాయేమో, చేయని నేరము, నువ్వు ఏ యొక్క పాపము ఎరుగకపోయినప్పటికీ నీ మీద ఒక నేరము మోపి నిన్ను దోషిగా నిన్ను నిలబెట్టి ఈరోజు కుటుంబంలో కావచ్చు, సంఘములో కావచ్చు, సమాజంలో కావచ్చు, లేదా నువ్వు పనిచేసే పరిస్థితుల్లో కావచ్చు, నువ్వు పనిచేసే స్థలాల్లో కావచ్చు, నిన్ను దోషి అంటూ రకరకాల నేరోపణలు, నీ మీద నిందలు, రకరకాలైనటువంటి చెడ్డ ప్రచారాలు చేస్తూ నిన్ను వేధిస్తున్నారేమో, మానసికంగా బాధలు పెడుతున్నారేమో. కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఒకరికొకరికి పొంతన కుదరక కుటుంబంలో అశాంతి అండి. ఒకళ్ళ మీద ఒకళ్ళ నేరారోపణ అంటే ఎట్లా, నువ్వట్లా నువ్వట్లా అంటూ ఒకళ్ళ మీద ఒకళ్ళ నేరారోపణ చేసుకుంటూ మరి కుటుంబాల్లో శాంతి లేదు, నెమ్మది లేదు, కుటుంబ సభ్యుల మధ్య సరి అయినటువంటి క్రీస్తు ప్రేమ లేదు. పేరుకు క్రైస్తవులమని చెప్పుకుంటున్నామే కానీ మరి వారి జీవితాల్లో సరి అయినటువంటి నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు. అయితే ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నిశ్చయముగా నీవు నిర్దోషివై సంతోషించెదవు. అది నీ కుటుంబంలోనైనా, సంఘములోనైనా, ఉద్యోగంలోనైనా, సమాజంలోనైనా, ప్రతి స్థలములో దేవుడు నిశ్చయముగా నీవు నిర్దోషివై సంతోషించెదవు. మనం నిర్దోషులముగా ఉంటే కుటుంబంలో నిర్దోషత్వము నిరూపించబడినప్పుడు కుటుంబం అంతా సంతోషంగా ఉంటే ఇంకా అంతకంటే పరలోకం ఉంటుందా? అందుకే దేవుడు ఈ రోజు మనకిస్తున్నటువంటి వాగ్దానము. మరి సంఘాలలో కూడా ఈ ఒకళ్ళ మీద ఒకళ్ళు నేరారోపణ, వారట వీరట్లా అసలు మనశ్శాంతి ఉండట్లేదండి సంఘాలలో. మరి బహు భయంకరమైపోతున్న దినాలలో మనం ఉన్నాము. అంత్య దినాలలో, అపాయకరమైన దినాలలో, దుర్దినాలలో అపవాది పొంచి తిరుగుతూ ఏ విధముగానైనా సరే ఇద్దరి మధ్య నెమ్మది లేకుండా చేయడం, అది సహోదరుల మధ్య అయినా, కుటుంబ సభ్యుల మధ్య అయినా, ఆ యొక్క గలిబిలి వాతావరణం అనేది భయంకరంగా ఈ దినాలలో కనిపిస్తూ ఉండగా దేవుడు ఈ రోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, తోటి వారికి తోటివారు ఒకరికొకరు ఒకళ్ళని బట్టి ఒకళ్ళు నిర్దోషత్వము, వీరి మీద ఏ నేరము మోపటానికి లేదని క్రీస్తు ప్రేమ వెల్లడి కాబోతుంది. ఈ రోజు దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం, నీ కుటుంబంలో ఈ యొక్క సమస్యను బట్టి వేదన, కలత, నింద, అవమానము అనుభవిస్తున్నావేమో, ఈ రోజు దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఆ యొక్క కుటుంబంలో ఉన్న రిలేషన్స్ మధ్య, అత్తాగోడల మధ్య కావచ్చు, తోడుకోడళ్ళ మధ్య కావచ్చు, అన్నదమ్ముల మధ్య కావచ్చు, తల్లిదండ్రుల మధ్య కావచ్చు, మరి ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి ఉన్నటువంటి ఆ నేరారోపణ అనేది పోయి దేవుడు నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నీవు నీ కుటుంబము నిర్దోషులై సంతోషించెదరు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, నీ పాదములకు ఏలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. కుటుంబంలో నా తండ్రి ఒకరి మీద ఒకరికి నేరారోపణ మోపుకొని ఒకరికొకరికి మనశ్శాంతి లేక, ఇద్దరి సభ్యుల మధ్య సరి అయినటువంటి క్రీస్తు ప్రేమ లేక నలిగిపోతున్న ఈ దినాలలో, అంత్య దినాలలో, భయంకరమైనటువంటి అపాయకరమైన దినాలలో తండ్రి అయా ఈ రోజు మీరు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానం అక్క చెల్లెలకు పడట్లేదు, అన్నదమ్ములకు పడట్లేదు, భావ బామర్దులకు పడట్లేదు, ఏ రిలేషన్స్ లో కూడా ప్రభా సరి అయినటువంటి నెమ్మది లేదు, సరి అయిన క్రీస్తు ప్రేమ లేదు ప్రభా. అయ్యా ఒకరినొకరు నేరారోపణ చేసుకుంటూ, ఒక కుటుంబం ఇంకో కుటుంబం నేరారోపణ చేసుకుంటూ, అయ్యా సంఘాలలో ఒకరికి మధ్య ఒకళ్ళు నేరారోపణ చేసుకుంటూ భయంకరమైనటువంటి బీభత్సం అనుభవిస్తున్న ఈ దినాలలో మీరు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానం, నిశ్చయముగా నీవు నిర్దోషివై సంతోషించెదవు. ఇట్టి వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కనపరుస్తూ ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలను దీవించి ఆశీర్వదించండి ప్రభా. గృహాలు లేని బిడ్డల గృహాలు, మూయబడిన గర్భాలను తెరపడిన, విడిపోయిన కుటుంబాలని, కోర్టు కేసుల్ని వించి విడుదల దయచేయండి తండ్రి. అయ్యా గర్భిణీ స్త్రీలకు నార్మల్ డెలివరీస్ దయచేయండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి. మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. పిల్లలు, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.